మరి వారు తెలంగాణ సమాజానికి చేసినటువంటి సేవను మర్చిపోకుండా ముందు తరాలకు అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ప్రొఫెసర్ జయశంకర్ గారు ఎప్పుడూ ఒక మాట అనేది, తెలంగాణ ఉద్యమం అయిపోవాలి, తెలంగాణ రావాలి, వచ్చినాక నేను మాత్రం ఖచ్చితంగా సామాజిక తెలంగాణ సాధన కోసం, బీసీ బిడ్డల కోసం ఉద్యమం చేస్తా అని వారు పదే పదే చెప్పిండ్రు. ఎన్నో సందర్భాలలో మాట్లాడినటువంటి సందర్భాల్లో కూడా వారు చెప్పిండ్రు. ఒక పక్క గ్లోబలైజేషన్ ఎఫెక్ట్, ఇంకొక పక్క ఉమ్మడి రాష్ట్రం ఎఫెక్ట్, ఇంకొక పక్క కార్పొరేట్ సంస్థలు పెద్ద ఎత్తున వచ్చి మొత్తం వృత్తి పనులన్నీ ధ్వంసం చేసి గ్రామీణ వ్యవస్థ అంతా నాశనం అయిపోయినటువంటి సందర్భంలో ఒక సామాజిక విప్లవం రావాలి. భౌగోళిక తెలంగాణ సాధనతో పాటు సామాజిక తెలంగాణ సాధన అనేది మనందరి ధ్యేయంగా ఉండాలని పలుమార్లు చెప్పినారు. వారు చెప్పినటువంటి రికార్డింగ్స్ కూడా చాలా ఉన్నాయి. ఇంటర్నల్గా అనేక మంది మేము మాట్లాడినప్పుడు వారు ఒకటే చెప్పేవారు, తెలంగాణ రాష్ట్రం రాకముందు మనం ఏ అంశం ఎత్తుకున్నా కూడా ఒక డీవియేషన్ లాగా ఉంటుంది కాబట్టి రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మాత్రం ప్రతి ఒక్క సెక్షన్ ప్రజలకు న్యాయం జరిగేలాగా, అది మహిళలు కావచ్చు, దళితులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, ఆదివాసీలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, మైనారిటీ ముస్లిమ్స్ కావచ్చు, మైనారిటీ క్రిస్టియన్స్ కావచ్చు, మైనారిటీ సిక్కులు కావచ్చు, ప్రతి ఒక్క వర్గానికి సంబంధించి అగ్రవర్ణాల్లో ఉండేటటువంటి పేదలు కావచ్చు, స్పోర్ట్స్ మెన్స్ కావచ్చు, బీసీ బిడ్డలు కావచ్చు, ప్రతి ఒక్క వర్గాన్ని మనము భూతత్వంలో పెట్టి చూసి మరి వారి సమస్యల్ని పరిష్కరించేటటువంటి బృహత్తరమైనటువంటి బాధ్యతను ఎత్తుకోవాలని చెప్పి పదే పదే వారు చెప్పేవారు. వారు చెప్పినటువంటి దానికి అనుగుణంగా ఇవాళ తెలంగాణ jagruthi కార్యాచరణ ఉన్న విషయం మీ అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. గత 10 ఏళ్లుగా రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ వచ్చినాం. ఇప్పుడున్నటువంటి సందర్భంలో జై తెలంగాణ అననటువంటి ముఖ్యమంత్రి ఉన్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా తెలంగాణ jagruthi లాంటి సంస్థలు ఇంకా బలంగా పనిచేయాలి. జయశంకర్ సార్ యొక్క ఆశయాలను ముందుకు తీసుకొని పోవాలి. తెలంగాణ సోయి అనేటటువంటిది మనం చేసే ప్రతి పనిలో కూడా ఉండాలనే విషయాన్ని ఈ సందర్భంగా మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాం. సామాజిక తెలంగాణ సాధన అంటే ఢిల్లీకి పోయి ఒట్టి ఉట్టి ధర్నాలు చేసుడు కాదు. సామాజిక తెలంగాణ సాధన అంటే ఇక్కడ గ్రామ గ్రామానికి, గల్లీ గల్లీకి పోయి ప్రతి ఒక్కరి యొక్క లైఫ్ స్టైల్ అర్థం చేసుకొని ఆ లైఫ్ స్టైల్లో ఎంతో కొంత మార్పు తీసుకురాగలగడం సామాజిక తెలంగాణ సాధన అన్న విషయం తెలంగాణ jagruthi నాయకులం, కార్యకర్తలం మళ్ళీ ఒకసారి ఆ కాజ్ కోసం, ఆ గోల్ కోసం ఇవాళ పునరంకితం అవ్వాల్సినటువంటి సందర్భాన్ని కూడా కార్యకర్తలకు, నాయకులకు అందరికి కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. మరి వారి స్ఫూర్తితో ముందుకు పోతున్నాం. ఒక పక్క సాంస్కృతిక విప్లవం, ఇంకొక పక్క సామాజిక విప్లవం, రెండింటిని కూడా తీసుకొని jagruthi ముందుకెళ్తుందని చెప్పి మళ్ళీ ఒకసారి తెలియజేస్తా ఉన్నాం. నిన్న మీరు చూసిండ్రు ధర్నా 72 గంటలు మేము తలపెట్టినటువంటి ధర్నాను ప్రభుత్వం చిన్న కుయుక్తితోని మరి కోర్టులో మాకు అనుగుణంగా తీర్పు రాకుండా 5 రోజులు వాళ్ళు టైం అడిగి క్యాన్సిల్ చేయడం జరిగింది. ఎందుకోసం క్యాన్సిల్ చేసిరంటే ఇవాళ అక్కడ ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెట్టినటువంటి ధర్నా కోసమే మా ధర్నాను బ్రేక్ చేసిరని చెప్పి మేము బలంగా నమ్ముతా ఉన్నాం. మరి ఇవాళ అక్కడ ఢిల్లీలో 2 రోజులు దీక్షతోని వాళ్ళు ఏం చేస్తారో ఏం సాధిస్తారో కూడా తెలంగాణ ప్రజల ముంగట ఉంటుంది. మేము మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం, మీరు రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్ళాలి. రాష్ట్రపతి గారు ఇంకా కూడా బీసీ బిల్లును తొక్కుపట్టే ప్రయత్నం చేస్తే మీరు సుప్రీంకోర్టుకు వెళ్ళాలి. ఆర్డినెన్స్ని గవర్నర్ ఆపితే మీరు సుప్రీంకోర్టుకు పోవాలి. అటువంటి నిర్దిష్టమైనటువంటి చర్యలు చేయకుండా మీరు ఎన్ని ఊకదంపుడు ఉపన్యాసాలు చెప్పినా కేవలం అది తెలంగాణ బిడ్డలను మోసం చేస్తున్నారని మేము భావించాల్సి ఉంటుందని ప్రభుత్వాన్ని మళ్ళీ ఒకసారి హెచ్చరిక చేస్తూ, దొంగ దీక్షలు కాదు, నిజమైన దీక్షలు చేయండి, రిజల్ట్ వచ్చే దీక్షలు చేయండి, రిజల్ట్ వచ్చే పనులు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. తెలంగాణ jagruthi నుండి త్వరలోనే పెద్ద ఎత్తున కమిటీలు వేయడం జరుగుతుంది. ఎందుకంటే నిన్న దీక్షలో ఉంటామేమో అని ఇవాళటి కోసం మేము ప్రిపేర్ కాలేదు. బట్ ఈ నెలలోనే 15 ఆగస్టు లోపలనే పెద్ద ఎత్తున jagruthi కమిటీలన్నీ కూడా వేస్తాం. ఇదివరకు ఉన్నటువంటి శాఖలతో పాటు ఇంకా కొన్ని శాఖలను మేము ఎంచుకున్నటువంటి ఇంకా మైక్రో లెవెల్లో పనిచేయాల్సినటువంటి రంగాలకు సంబంధించి శాఖోపశాఖలుగా విస్తరించే విధంగా తెలంగాణ jagruthi కోసం ప్రణాళికలు సిద్ధం చేసి ఉంచినాం. చాలా చాలా మంచి మంచి వ్యక్తులు, కొత్త కొత్త వాళ్ళు కూడా వచ్చి బలాన్ని ఇచ్చేటటువంటి సందర్భం కూడా గమనిస్తూ ఉన్నాం. కాబట్టి అవన్నింటినీ కూడా దగ్గర పెట్టుకొని ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you. జై తెలంగాణ, జై jagruthi, జై తెలంగాణ, జై jagruthi. ఒక్క నిమిషం.
42% ఇవ్వాల్సినటువంటి బీజేపీ వాళ్ళు మొన్న చూసాం ధర్నా చౌక్ దగ్గర దీక్ష చేయడాన్ని ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఢిల్లీకి వెళ్ళారు. ఈ ఓవరాల్ ఎపిసోడ్ ఎట్లా చూస్తుంది?
అంటే ప్రధానంగా ఒకటే అండి, రెండు పార్టీలు ఎవరైతే చిత్తశుద్ధితోని రిజల్ట్ ఓరియంటెడ్గా పనిచేయాలనో ఆ రెండు పార్టీలు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఇద్దరు పరస్పరం నేను కొట్టినట్టు చేస్తాను, నువ్వు ఏడిచినట్టు చేయని ఒకరినొకరు కలుపుకొని మరి నాటకం చేస్తున్నటువంటి విషయం తెలంగాణ బిడ్డలు ఇప్పటికే గమనించిండ్రు. ఇంకా పెద్ద ఎత్తున అది అర్థమవుతున్నది రోజు రోజుకి. ఇయ్యాల్సినటువంటి బీజేపీ దీక్ష చేయడం, అడగాల్సినటువంటి కాంగ్రెస్ కూడా దీక్ష చేయడం, మాలాంటి ప్రతిపక్షాలు కూడా దీక్ష చేయడం, దీంతో ప్రజల్లో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ తెలంగాణ ప్రజలు విఘ్నులు, తప్పకుండా గుర్తుపడతారు వీళ్ళ ప్రయత్నాన్ని. తెలంగాణ jagruthi మాత్రం సామాజిక తెలంగాణ సాధన కోసం ఏ ఒక్క అంశాన్ని కూడా వదిలిపెట్టకుండా ముందుకెళ్తాం. రెండు పార్టీలను కూడా ఎండగడతామని తెలియజేస్తాం.
బీసీ రిజర్వేషన్ విషయంలో jagruthi తదుపరి కార్యాచరణ ఎట్లా ఉంటుంది?
ఆ నిపుణులతో మేము సంప్రదిస్తూ ఉన్నామండి. ఇప్పుడు ఈ ఢిల్లీలో కాంగ్రెస్ చేస్తున్నటువంటి 2 రోజుల హడావుడి ఏదైతే ఉందో అట్లీస్ట్ దాని తర్వాత కనీసం రాహుల్ గాంధీ గారు ఒక్కసారైనా పార్లమెంట్లో మాట్లాడతారా, సోనియా గాంధీ గారు రాష్ట్రపతి గారు అపాయింట్మెంట్ కోరుతారా కోరరా, ఈ అన్ని అంశాలను కూడా చూసిన తర్వాత మా యొక్క కార్యాచరణ ప్రకటిస్తాం. మీకు తెలుసు, ఇదివరకు మేము రైలు రోకో ప్రకటిస్తామని చెప్పి చేసి గ్రామ గ్రామాన ప్రచారం చేసిన తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ని ప్రకటించింది. ఇప్పుడు ఆ ఆర్డినెన్స్ని గవర్నర్ గారి దగ్గర పాస్ చేయించుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయా లేదా మనకు 1-2 డేస్లో తెలిసిపోతుంది. లేకపోతే ఖచ్చితంగా మంచి పెద్ద ప్రజా ఆందోళనకు రూపకల్పన చేయడంలో jagruthi ముందుంటుందని కూడా తెలియజేస్తాము.
మేడం, బీసీ రిజర్వేషన్ల ముసుగులో ముస్లిం బిల్లు అమలు చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తుందని చెప్పేసి కొద్దిసేపు క్రితం బండి సంజయ్ అన్నారు.
ఇప్పుడు బండి సంజయ్ గారు అట్లా మాట్లాడకపోతే విచిత్రం, మాట్లాడితే ఏముంది, వాళ్ళు డే 1 నుంచి అదే చెప్తున్నారు. బీసీల నోటికాడి ముద్ద గుంజుకోవడానికి భారతీయ జనతా పార్టీ అన్ని ప్రయత్నాలు చేస్తున్నది. ఇది చాలా దారుణం. బీజేపీ యొక్క బీసీ వ్యతిరేక వైఖరిని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం 42%లో ముస్లిమ్స్ ఉన్నారా లేదా, బీసీలలో ఎంతమందికి ఏ పర్సంటేజ్ ఇస్తున్నారని కూడా చెప్పనటువంటి పరిస్థితిని చూస్తున్నాం. వీళ్ళు చెప్పనే లేదు. బండి సంజయ్ గారికి ఎట్లా తెలిసింది ముస్లిమ్స్ ఉన్నారా లేదా అని? ముస్లిమ్స్ ఉన్నారు కాబట్టి మేము ఇయ్యమటు. అల్టిమేట్గా 42% ఆర్డినెన్స్ కానీ 42% బిల్లు కానీ గవర్నర్ గారి దగ్గర, రాష్ట్రపతి దగ్గర పాస్ చేయాల్సినటువంటి బీజేపీ చేయకుండా తెలంగాణ బీసీలను మోసం చేస్తుందన్న విషయం మళ్ళొకసారి రుజువైంది. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి బీసీలు, తెలంగాణ బీసీలు రానున్న రోజుల్లో బుద్ధి చెప్తారని చెప్పి నేను బలంగా విశ్వసిస్తున్నాను.
గతంలో అఖిలపక్షాన్ని కూడా ఢిల్లీకి తీసుకెళ్తామని చెప్పేసి కూడా గతంలో అన్నారు కాంగ్రెస్ పార్టీ. కానీ ఓన్లీ ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే వెళ్ళారు. అఖిలపక్షం వెళ్లకుండా కూడా రాష్ట్రపతిని కలిస్తే ఏమైనా సానుకూలత ఉంటుందంటారా బీజేపీ నుంచి?
మీకు గుర్తుండుంటుంది, తెలంగాణ ఉద్యమ సందర్భంలో మనం అనేక పర్యాయాలు తెలంగాణ ఉద్యమం చేసేవాళ్ళం. ప్రతి ఒక్క పార్టీ దగ్గరికి పోయి జై తెలంగాణ అనిపించేది. ఎందుకు? రాజకీయంగా ఒక పార్టీ, ఏ ఒక్క పార్టీ, అది చిన్నదా పెద్దదా అన్నది కాదు, పార్టీ అనేటటువంటిది మద్దతు ఇస్తే ఒక అంశానికి, ఆ అంశానికి బలం చేకూరుతుంది. కాబట్టి ఇవాళ కూడా బీసీలకు సంబంధించి బీసీ బిల్లు అసెంబ్లీలో పాస్ అయ్యేటప్పుడు మేము ముఖ్యమంత్రి గారిని అదే డిమాండ్ చేసినాం, మీరు అఖిలపక్షం తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే అసెంబ్లీలో అన్ని పార్టీలు మద్దతు ఇచ్చిన, ఇంక్లూడింగ్ బీజేపీ, అదే 42% ఆనాడు డీటెయిల్స్ ఇవ్వకున్నా కూడా బీజేపీ మద్దతు ఇచ్చింది అసెంబ్లీలో. ఇవాళనేమో డీటెయిల్స్ ఇస్తలేరు, మరి అందులో ముస్లిమ్స్ ఉన్నారేమో అనేటటువంటి అనుమానంతో చేయమని చెప్తుంది. సో వీళ్ళందరినీ ఎక్స్పోజ్ చేయాలంటే ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షునికి లేఖ రాసేది ఉండే, నడవండి ఢిల్లీ పోదామని. ముఖ్యమంత్రి గారు లేఖ రాయరు, ఈయననేమో అడ్డుపుల్లలేస్తారు. అంటే ఇద్దరు కలిసే నాటకాలు ఆడుతున్నారన్న విషయం మళ్ళొక్కసారి ప్రజల ముందు ఎక్స్పోజ్ అవుతా ఉంది. ఇప్పటికి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్న ప్రభుత్వాన్ని, మీరు ప్రతి రాష్ట్ర అధ్యక్షుడు, ప్రతి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడికి ఉత్తరం రాయండి, వారిని తీసుకొని ఒక డెలిగేషన్ తీసుకొని ఆల్ పార్టీ డెలిగేషన్ ఢిల్లీకి వెళ్ళండి. దానివల్ల మాత్రమే రిజల్ట్ ఉంటుంది తప్పితే అనవసరంగా మీరు పోయి షో చేసి ఢిల్లీలో మీడియాలో టీవీలో కవర్ అవుతారు కావచ్చు, కానీ రిజల్ట్ మాత్రం ఉండదన్న విషయం నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి చెప్తాను. Thank you. జై తెలంగాణ, జై jagruthi. కొనసాగిస్తాం ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయాలను, కొనసాగిస్తాం తెలంగాణ అమరవీరుల ఆశయాలను. జై తెలంగాణ.